అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రైతులందరికీ కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా మనకు annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలబోతోందనమాట. మరి annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఇప్పటికే బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం 9,400 కోట్ల రూపాయలను కేటాయించింది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి యొక్క డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఏ విధంగా ఉంటే రైతులకు యొక్క డబ్బులు వస్తాయి, మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పాయి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పిఎం కిసాన్ కింద 19 విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి అప్డేట్ను తీసుకొచ్చాయి. మరి పిఎం కిసాన్ 19 విడతలు పూర్తయిపోయి 20 విడత డబ్బులు పడడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి 20 విడత డబ్బులు ఎవరికి పడతాయి, అలాగే annadata sukibhava తొలి విడత ఎవరికి వస్తుందనే విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం ఈ వీడియోలో. తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ బడ్జెట్లో మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు 6,300 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున కేటాయించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయాయి. మరి 20 విడత పిఎం కిసాన్ డబ్బులు వస్తే annadata sukibhava తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతుల మేలు కోరే విధంగా కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే జమ చేయబోతున్నాయి. మరి రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క డబ్బులు ఎలా వస్తాయనేది చూస్తే ముందుగా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంది. మరి ఈ డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మీకు ఈ డబ్బులు రావడానికి. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట రైతులందరికీ కూడా. ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి చాలామంది దరఖాస్తు చేసుకున్నా కూడా ఇంకా ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ యొక్క డబ్బులు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దరఖాస్తు చేసుకోకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఈకేవైసీ చేసుకోలేకపోతున్నారు. మరి ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. రైతులకి యొక్క డబ్బులు రావాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మీకు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ విధంగా రైతులకు మేలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోవాలని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఈ annadata sukibhava PM Kisan పథకాల సాయాన్ని పొందడానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క డబ్బులు అయితే మనకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకానికి ఈ నెల నుంచి కూడా అప్లై చేసుకోండి. అలాగే ఈ నెల 31 నుంచి ఈ నెల 31 లోపు మీరు తప్పనిసరిగా యొక్క ఈకేవైసీ కూడా మీరు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ కనుక పూర్తి చేసుకోకపోతే మీకు ఎటువంటి డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది డబ్బులు వేయడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. మరి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇంకా ఎవరైనా సరే మీ బంధువులు, స్నేహితులు కనుక ఈ యొక్క అప్డేట్ అనేది తెలుసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా వారికి తెలియజేయండి. రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామంటున్నారు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్కి మాత్రం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు కూడా పిఎం కిసాన్కి అప్లై చేసుకోవచ్చు అవకాశం ఉంది. మీరు నేరుగా మీ 1B xerox, Aadhaar card, phone number, ఈ మూడు బ్యాంక్ అకౌంట్, ఈ నాలుగు ఉంటే చాలు మీకు పిఎం కిసాన్కి మీరు రైతు భరోసా కేంద్రాల్లో కానీ లేకపోతే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు పిఎం కిసాన్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు గతంలో rythu bharosa వస్తూ ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కంటిన్యూగా annadata sukibhava డబ్బులు వస్తాయి. ఒకవేళ మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొంది ఉంటే, గతంలో మీకు అన్నదాత అంటే rythu bharosa సాయం కనుక అందకుండా ఉంటే మీరు మళ్ళీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి. అంతేగాని మళ్ళీ కూడా మీరు గతంలో అప్లై చేసుకుని ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు అంటే గతంలో rythu bharosa వస్తుంటే మళ్ళీ ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు annadata sukibhava PM Kisan పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి యొక్క డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీకు సాయం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటామని ఇప్పటికే ప్రధాని మోదీ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్ నుంచి కూడా మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం మీరు ఎప్పటికప్పుడు ఎదురు చూడాల్సిన పని లేకుండా మీరు రెడీగా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా చేసుకుని మన వీడియోలు చూసి ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ డబ్బులు రావడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ annadata sukibhava కానీ PM Kisan డబ్బులు రావాలంటే మీరు వెంటనే ఇలా చేయాల్సి ఉంటుంది. ఇలా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి పథకం ద్వారా కూడా మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వస్తుంటాయి. ఇవే కాకుండా మీకు ఇన్పుట్ సబ్సిడీ కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ యంత్రాలు కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు మేలైతే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. తప్పకుండా మీకు అప్డేట్స్ అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట.